Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. ఈరోజు సెలవు, నేను కొప్పోల దగ్గర కొప్పోల దగ్గరికి వచ్చానండి. కొప్పోల దగ్గర ఉన్న హైవే ఇది. ఇప్పుడు నేను హైవే మీద వస్తున్నాను. ఈ హైవే పక్కన ఉన్న అన్ని అపార్ట్మెంట్లు, హౌసులు, చెట్లు, షాపులు అన్నీ చూపిస్తానండి ఇప్పుడు నేను. చూడండి ఒకసారి. ఇవి ఎన్ని పచ్చని చెట్లు అండి. ఈ పక్కన అన్ని పక్క పచ్చని చెట్లు ఉన్నాయి. ఇటు పక్క అంతా చెట్లు అండి, పచ్చని చెట్లు. వాతావరణం చల్లగా ఉందండి. ఈ పక్కన ఉన్న షాపులు, హౌసులు, చెట్లు, అపార్ట్మెంట్లు అలా చూడండి అండి. బళ్ళు, ఆటోలు. లైట్గా వర్షం పడిందండి. ఇది ఏదో చికెన్ షాప్ అంట. అక్కడ జనాభా కూడా బాగానే ఉన్నారండి. ఇవన్నీ షాపులండి. ఇప్పుడు నేను కొత్తపట్నం దగ్గర బ్రిడ్జి ఎక్కుతున్నానండి. ఇది బ్రిడ్జి అండి, కొత్తపట్నం బస్టాండ్ బ్రిడ్జి అండి. పక్కనున్న చెట్లు, హౌసులు, అపార్ట్మెంట్లు చూడండి. అబ్బా భలే ఉందండి, చల్లగా ఉందండి. బండి మీద వస్తుంటే లైట్గా వర్షం పడేలేకే అంత అందంగా ఉన్నాయి చూడండి నా చెట్లు. ఆ లొకేషన్ చూడండి ఎలా ఉందో, చూస్తుంటే బాగుందండి లొకేషను. ఈ పక్కనున్న హౌసులు అదిగో చూడండి, అపార్ట్మెంట్లు, చెట్లు చూస్తుంటే భలే ముద్దుగా ఉన్నాయండి. లొకేషన్ మాత్రం బా చూస్తుంటే బాగుందండి. అదిగో చూడండి, జనాభా కూడా రద్దీగానే ఉన్నారు. ఇప్పుడు నేను కొత్తపట్నం బస్టాండ్ బ్రిడ్జి దిగాను. కొత్తపట్నం బస్టాండ్ దగ్గరకు వస్తున్నాను. అది ఫ్రూట్స్, ఫ్లెక్సీలు, ఇదిగో షాపులండి. చూడండి అన్ని పచ్చని చెట్లు, కారు. ఇక చూడండి ఇవన్నీ షాపులు. ఇక్కడ కొత్తపట్నం బస్సులు ఆగుతాయండి. దాని దగ్గరలో ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉందండి. అంతా పోలీస్ స్టేషన్ అండి. దాని ఆపోజిట్ ఉన్న షాపులు, హౌసులు ఆ పక్కనే పెట్రోల్ బంక్ ఉందండి. ఇదండి main Kothapatnam bus stand main junction. నాలుగు పక్కల రోడ్లు ఉన్నాయండి. చూస్తుంటే భలే ఉన్నాయండి షాపులు. అక్కడ చూడండి అండి, ఇది మెయిన్ జంక్షన్. ఇలాంటి మరి వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి. Okay, bye.